హుహు. ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి ఆహ్, మన ఒంట్లో భయం ఉన్నా, లేకపోతే గందరగోళం ఉన్న దాన్ని బట్టి మీరు ఆహ్, సజెస్ట్ చేస్తారు అంటున్నారు రత్నాలు. కానీ చాలా వరకు చూసుకుంటే అంటే అందరూ నమ్మేది, నమ్మే దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. నవగ్రహాలకి నవరత్నాల్ని సూచించారు అని చాలామంది అంటూ ఉంటారు. ఫర్ సపోజ్ ఇప్పుడు శనీశ్వరుడికి నీలం ఎలాగో అలా ఆహ్, కొ- నవగ్రహాలకి నవరత్నాల్ని సూచించారు. మరి దీనికి స- ది- సంబంధం ఏంటి అంటారు? నవగ్రహాలకి నవరత్నాలకి సంబంధం ఏంటి అంటారు?
అంటే ఇప్పుడు అదేనమ్మా, ఇప్పుడు ఈ రత్నాలు అనేవి they are representing గ్రహాస్.
గ్రహాలు.
ఎలా రిప్రజెంట్ చేస్తున్నా ఇప్పుడు ఒక ప శని అన్న శనైశ్వరుడు అంటారు, శని శనీశ్వరుడు కాదు, శనైశ్వరుడు.
హ్మ్. శనీశ్వరుడు. హ్మ్.
శనైశ్వరుడు అనేటువంటి గ్రహం వల్ల ఈ బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఎంతవరకు ఉన్నాయి ఇతనిలో శన అంటే ఒక నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు మకర లగ్నం ఉంది, ఒక వ్యక్తి పుట్టినటువంటి ఆ యొక్క డేట్ కానీ టైం కానీ ప్లేస్ కానీ ప్రకారంగా అతను లగ్నము మకర లగ్నం అనుకుందాం.
హ్మ్.
మకర లగ్నానికి మరి భాగ్య భాగ్యాధిపతి షష్టమాధిపతి ఎవరవుతారు?
శని, బుధుడు.
బుధుడు అవుతాడు. ఆ తర్వాత చతుర్థ లాభాధిపతి ఎవడవుతాడు? కుజుడు అవుతాడు.
హ్మ్.
ఓకేనా? లగ్నాధిపతి ధనాధిపతి ఎవరవుతారు? శనైశ్వరుడు అవుతాడు.
శనివారం.
ఆ తర్వాత అష్టమాధిపతి ఎవరవుతారు? రవి అవుతాడు, అంటే సూర్యుడు అవుతాడు.
హ్మ్.
సప్తమాధిపతి ఎవరవుతారు? చంద్రుడు అవుతాడు. సో ఈ రకంగా ఉన్నటువంటి పక్షంలో మనం ఎప్పుడైతే మనం క్యాలిక్యులేషన్ చేశామో ఈ వ్యక్తిలో ఈ యొక్క డెఫిషియన్సీ, ఈ సూర్యుడు డె ఫిఫ్టీన్ డిగ్రీస్లో ఉంటే యూత్ స్టేటస్ అంటారు, అవస్థ.
హ్మ్.
ఆ అవస్థ మనకు అర్థమైనప్పుడు ఈ అవస్థ ఇతనిలో ఈ అష్టమాధిపతి రవి యొక్క ప్లేస్మెంటు, అతను ఉన్నటువంటి అవస్థ, అతను ఉన్నటువంటి డిగ్రీస్, ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం బేరీజ్ చూసుకుంటామో ఆటోమేటిక్గా ఏమవుతుంది, అతని లోపల ఒక రకమైనటువంటి డెఫిషియన్సీ ఉందా ఎఫిషియన్సీ ఉందా అనేది అర్థమవుతుంది. అతను మనకేం చెప్పలేదు, నాకు ఇది అవుతుంది అది అవుతుంది చెప్పలేదు. జాతకం చూసినప్పుడే మనకు అర్థమవుతుంది అతనిలో ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు ఇప్పుడు నేను అతనిలో ఆ ఆ యొక్క చంద్రుడో లేకపోతే బుధుడో ఏదో ఒకటి ఎనర్జీని క్రియేట్ చేయాలి. ఏం చేయాలి మరి నేను? అయితే మంత్రమన్నా చదవాలి, లేకపోతే ఏదైనా పూజలన్నా చేయించాలి, లేకపోతే రత్నమన్నా ధరించాలి. ఒక గ్రహానికి సంబంధించిన ఈ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో నేను ప్రస్తుతం నేను ఏం చేస్తానంటే త్రేతాయుగం లాంటి మంత్రం చదవరా నాయనా అంటాను. ఏ మహర్షులు చెప్పిన విధానంలో ఈ మంత్రాలు చదవండి, లక్ష ఎనిమిది వేలు ఇట్లా చదవండి అని అంటాడు. వాడు ఎంబీబీఎస్ స్టూడెంట్ అనుకుందాం, ఈ మంత్రాలు చదువుకుంటూ కూర్చుంటాడా, వాడి పుస్తకాలు చదువుకుంటూ కూర్చుంటాడా? పోనీ అది విడిచిపెడదాం. ఇంకొకటి దగ్గరికి వెళ్ళాం, వాడేం చేశాడు, ఈ తావీజు పెట్టుకోండి అన్నాడు. ఆ తావీజులో వాడు ఏం రాశాడో మనకు తెలియదు, రాస్తాడు, ఏదో ఒక యంత్రాన్ని రాస్తాడు, వాడు మెడలో ధరిస్తాడు.
హ్మ్.
వాడు వానికి ఒక ఒక భావన ఏమొస్తుందంటే ఇది నేను ధరించాను అని అనుకుంటుంటాడు. కానీ అది ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అనేది కొంచెం ప్రశ్నార్థకం అవుతుంది ఈ రోజుల్లో.
హ్మ్.
కారణం ఏంటి, దాని ప్రభావము ఎందుకు ఉండడం లేదు, దాన్ని శక్తివంతంగా ప్రాణప్రతిష్ఠ చేయలేకపోవటమే, ఆ విద్య నీకు తెలవలేకపోవటమే.
హ్మ్. హ్మ్.
అవి పక్కన పెట్టేస్తే మూడో అంశం ఏముంది, మరి శనైశ్వరుడు గ్రహానికి సంబంధించినటువంటి ఆ నీలం బ్లూ కలర్ని నేను ఏ గ్రహంలో వెతుక్కోవాలి?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫలానా గ్రహంలో మాత్రమే ఉంది ఆ బ్లూ అనేది.
హ్మ్.
ఆరా చెప్పాను కదా, ఆరాలో బ్లూ డెఫిషియన్సీ అయింది. అప్పుడు ఏ గ్రహంలో ఉంది ఆ బ్లూ కలరు? జ్యోతిష శాస్త్ర రీత్యా శనైశ్వర గ్రహంలోనే ఉంది. సరే, దానికి సంబంధించినటువంటి రా మరి రత్నం ఏది? ఎలాగైతే నేను ఎన్నో ఈ కంకర రాళ్ళు పెట్టి చూశాను, ఆ తర్వాత ఏదో గ్రెనైట్ పెట్టి చూశాను, ఆ తర్వాత ఇంకేదో పెట్టి చూశాను, ఆ రుద్రాక్ష పెట్టి చూశాను, ఏదో పెట్టి చూశాను, ఏమి జనరేట్ అవ్వటం లేదు.
హ్మ్.
Then I came to original ratnas, రత్నం పెట్టి చూశాను. అప్పుడు వాని లోపల మార్పు రా మార్పు రావడం నేను గమనించాను.
హ్మ్.
ఎప్పుడైతే ఆ మార్పు వచ్చిందో, ఇది అబ్జర్వేషన్ అంటే ఇయర్స్ టుగెదర్ తరతరాలుగా అబ్జర్వేషన్ తర్వాత రూఢి అయినటువంటి విషయం ఏంటంటే, శనైశ్వరుడి యొక్క మరి ఏవైనా అవకతవకలు కానీ డెఫిషియన్సీ కానీ ఎఫిషియన్సీ ఏవైనా అర్థమైనప్పుడు ఈ నీలాన్ని ఎంత పొటెన్సీలో ఎంత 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 మాత్రం అంటే వన్ క్యారెటా టూ క్యారెట్సా ఎన్ని సెంట్స్ ఇతనికి పెట్టడం వల్ల ఇతను ఎంత ఏజ్ ఉన్నాడు, ఎంత బాడీ బరువు ఎంత ఉంది, ఇతను ఎంతవరకు రిసీవ్ చేసుకోగలుగుతాడు, ఇవన్నీ మనం అర్థం చేసుకుని ఆ బ్లూ పెట్టిన తర్వాత ఆ కరెక్షన్ వచ్చింది అనుకోండి, అప్పుడు నేను రీడింగ్ చేసినటువంటి జ్యోతిష్ శాస్త్రంలోని గ్రహము ఈ పెట్టినటువంటి రత్నము ఎప్పుడైతే రుజువు చేశాయి అనుకోండి, అప్పుడు ఆ రత్నం కరెక్ట్ అన్నట్టే కదా, ఆ గ్రహానికి సంబంధం అన్నట్టే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడు ఇవాళ కొత్తగా వచ్చింది కాదు కాబట్టి పదివేల సంవత్సరాల నుంచి ఈ స్టడీ ఉంది కాబట్టి ఎన్నో కొన్ని లక్షల లక్షల జాతకాలు చూసిన తర్వాత, కొన్ని వేల మంది ఆస్ట్రాలజర్స్ చూసిన తర్వాత, యూజ్ చేసిన తర్వాత ఈ రోజున మనకు అర్థమైంది, వాల్యూమ్స్ కింద మనకి ఈ సబ్జెక్ట్ అర్థమైంది. అప్పుడు ఈ గ్రహానికి ఈ రత్నమని, ఈ గ్రహానికి ఈ రత్నమని మనకు తేలిగ్గా అర్థమైపోయింది.
హ్మ్.
ఒకానొక కాలంలో జ్యోతిష్య శాస్త్రంలో ఈ కంప్యూటర్స్ లేవు. కంప్యూటర్స్ లేనప్పుడు నేనేం చేసేవాడిని, ఒక వ్యక్తి తన బర్త్ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు ఒక వన్ మంత్ పట్టేది నాకు.
హ్మ్.
క్యాలిక్యులేషన్స్ అన్నీ చేసి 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 ఆ చక్క అదన్నీ గీసి అంతా స్టడీ చేసి అతనికి చెప్పడానికి ఒక సంవత్సరం, ఒక ఒక నెల రోజులు పట్టేది, ఆరు నెలలు కూడా పట్టేది.
అమ్మో!
అది ఈ రోజుల్లో కంప్యూటర్ వచ్చింది. వచ్చిన తర్వాత ఐదు నిమిషాల్లో మొత్తం అంతా ఒక ఇంత ఇన్ని పేజీలు వచ్చేస్తుంది.
హ్మ్.
ఇన్ని పేజీలు వచ్చిన తర్వాత ఐదు నిమిషాల్లో నేను స్టడీ చేసేస్తున్నాను. అంత స్పీడ్ అయిపోయింది. స్పీడ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా నేను ఏ రత్నం ధరించాలి అనేటువంటి విషయం జడ్జిమెంట్ ఉండాలి. జ్యోతిష్ శాస్త్రంలో జడ్జిమెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఏమాత్రము పడని రత్నం గనక ధరిస్తే కొంప ఆరిపోద్ది, చాలా డేంజర్ అయిపోద్ది.
ఓకే.
ఎంచేతనంటే నీలం అని మాట్లాడుతున్నాం, నీలం అని మాట్లాడిన తర్వాత మంచి చేసినా చెడు చేసినా ఒక్క నిమిషంలో చూపించేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చెడు అంటే ఎంత చెడు అని అంటే జైలుకు పోయే పరిస్థితి కూడా వచ్చేస్తుంది.
ఓకే.
పడితే వాడు మహారాజు అవుతాడు, పడలేదా జైలుకు వెళ్ళిపోతాడు. అలాంటి పరిస్థితి నీలంలో ఉంటుంది. అంటే అన్ని అన్ని ఏ రత్నమైనప్పటికి కూడా నీకు పడుతుందా లేదా అనేటువంటి జడ్జిమెంట్ పక్కాగా జ్యోతిష్యుడికి ఉండాలి. అంటే ఎంత స్టడీ చేస్తే కానీ రత్నాలు తొమ్మిది మన కంటి ముందు కనపడ్డప్పటికీ కూడా ఒక్కొక్క రత్నాన్ని మనం సూచించే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని రత్నాన్ని సూచించవలసి వస్తుంది. ఈ రోజుల్లో అలా ఎవ్వరూ చేయటం లేదు.
హ్మ్.
ఈ లగ్నం కదా, ఈ భాగ్యాధిపతి కదా, ఇది ఇది కదా, ఈ దశ నడుస్తుంది కదా, పెట్టేసుకోండి.
హ్మ్.
లేకపోతే ఎంత ఆరు క్యారెట్లు పెట్టేసుకోండి, ఏడు క్యారెట్లు పెట్టేసుకోండి. దానివల్ల ఏమవుతుంది, బాడీలో ఆర్గన్స్ దెబ్బతింటాయి.
హ్మ్.
ఏదైనా ఓవర్ ఎనర్జీ అయినప్పుడు ఏమవుతుంది, ఆర్గన్స్ దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఎంత పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, వేలుకు పెట్టాలా, మెడలో వేసుకోవాలా, నడుముకు కట్టాలా, ఇది కూడా చాలా పెద్ద సైన్స్.
ఓకే.
ఎంచేతనంటే ఇక్కడ ఎక్కడ పెట్టాము, ఇక్కడ పెట్టినప్పుడు హెడ్కి దగ్గరగా ఉంటుంది, వేళ్ళకి పెట్టినప్పుడు స్టమక్కి దగ్గరగా ఉంటుంది, నడుముకు కట్టినప్పుడు స్టమక్ పైనే ఉంటుంది. ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ బొడ్డు అనే ప్రదేశం ఏదైతే ఉందో మొత్తం బాడీకి ఇది న్యూక్లియస్, ఇది టార్గెట్.
హ్మ్.
ఈ టార్గెట్ దగ్గర ఎంత రత్నం పెట్టడం వల్ల ఏం లాభం జరుగుతుంది, చేతి వేళ్ల నుంచి పాస్ కావడం వల్ల అంటే కొన్ని ఫాస్ట్ ఉంటాయి, కొన్ని స్లో ఉంటాయి. వీటన్నిటిని మనం ఆ యొక్క స్పీడ్ని బట్టి మనం శరీరంలో ఎక్కడ ధరించాలి అనేది కూడా నిర్ణయించాలి.
హ్మ్.
అది ఎవరు నిర్ణయించారు? ఈ వేలుకు పెట్టుకో, ఆ వేలు పెట్టుకో, ఈ వేలు, ఇదే సరిపోయింది. రెండోది ఇంకొక మిస్టేక్ ఏం జరుగుతుందంటే నక్షత్రాన్ని బట్టి రత్నాలు పెట్టేస్తున్నారు. అది చాలా తప్పు, పెద్ద మిస్టేక్ అది.
హ్మ్. హ్మ్.
ఎంచేతనంటే రత్న ఒక్కొక్క రాశిలో మూడు మూడు నాలుగు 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 పాదాలు, ఇవన్నీ ఆ నక్షత్రాలు మూడు ఇవన్నీ ఉంటాయి, మూడు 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 చొప్పున.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మీరు చంద్రుడు ఫలానా నక్షత్రంలో ఉన్నాడు కదా కాబట్టి మీరు ఆ దానికి సంబంధించిన గ్రహానికి సంబంధించిన రత్నం పెట్టేసుకోండి అని అంటున్నారు.
హ్మ్.
అది చాలా పెద్ద మిస్టేక్.
హ్మ్.
ఎంచేతంటే రత్నాలు అనేటువంటి ఏంటనంటే అవి జనరేటర్స్.
ఆ ఒరిజినల్ మోటార్స్ కాదు అవి, జనరేటర్స్. ఈ ఒరిజినల్ ఏదైతే ఎలక్ట్రిసిటీ పాస్ కావాలో రత్నం నుంచి పాస్ అవ్వాలి అంటే గ్రహం నుంచే పాస్ కావాలి. అంటే ఒరిజినల్గా ఎలక్ట్రిసిటీ, ఇది ఎలక్ట్రిసిటీ ఉందండి, ఇది పాస్ కావాలి, ఇది పాస్ కావాలి అంటే దీని యొక్క గ్రిడ్ ఎక్కడ ఉంది. బట్ నాకు ఇది పాస్ కావటం లేదు, నేనేం చేస్తున్నా, నక్షత్రాన్ని బట్టి ఏదో పెడుతున్నాను, మన what is called oh generator పెడుతున్నాను. అది ఒక ప పది గంటలు పనిచేసి టక్కున ఆరిపోతుంది. అది ఎంత డేంజర్ అండి. నేను ఆపరేషన్ చేస్తున్నాను, ఒరిజినల్ ఉంటేనేమో నాలుగు గంటలు కూడా చేస్తాను. సపోజ్ మూడు గంటలకి జనరేటర్ ఆగిపోయింది, పేషెంట్ చచ్చిపోయినట్టే కదా. సో ఎప్పుడు కూడా జనరేటర్ అంటే ఎప్పుడు కూడా జనరేటర్ బేస్డ్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా ఒరిజినల్ ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ బేస్డ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆ ట్రీట్మెంట్ జ్యోతిష శాస్త్రంగా కూడా నక్షత్రాన్ని బట్టి ఇవ్వకూడదు, గ్రహాన్ని బట్టే ఇవ్వాలి, ఆ గ్రహ పరిస్థితిని బట్టి ఇవ్వాలి, ఆ గ్రహము ఏ భావంలో ఇవ్వాలి, ఆ గ్రహము నీకేంటి ఇవ్వాలి, నీకు సంబంధమా నీకు వ్యతిరేకమా, ఇది అర్థం చేసుకోవాలి మొట్టమొదట. నీకు సంబంధించినటువంటి గ్రహమే ఒక్కొక్కసారి వ్యతిరేకం కావచ్చు. సపోజ్ మీ లగ్నాధిపతి షష్టమంలోనో అష్టమంలోనో వ్యయంలో ఉన్నాడు అనుకోండి, మీరు పొరపాటున కూడా ఆ రత్నం ధరించకూడదు. ఆ గ్రహానికి రత్నం సంబంధించిన గ్రహాన్ని ధరిస్తే ఇంకా మీకు సమస్యలు ఎక్కువ అవుతాయి. అతనే కనుక శుభ శుభగ్రహాలు ఉంటాయి, అశుభగ్రహాలు ఉంటాయి. శుభగ్రహాలు అయితే ఎన్ని క్యారెట్లు ధరించాలి, అశుభగ్రహాలు అయితే ఎన్ని క్యారెట్లు, అవి కూడా అశుభగ్రహాలు అయితే ఎక్కడ ధరించాలి, శుభగ్రహాలు అయితే ఎక్కడ ధరించాలి, ఇది కూడా చూసుకోవాలి. ఒక్కొక్కసారి నీచగ్రహం ఉంటుంది, ఉచ్చగ్రహం ఉంటుంది. ఈ నీచానికి ఆపోజిట్ను అంటే స సప్తకం స ఏడవ స్థానంలో ఉచ్చ ఉంటుంది. ఆ ఉచ్చగ్రహాన్ని మనం ఎప్పుడైతే ఈ నీచత్వాన్ని మనం భంగం కలిగించాలంటే ఆ ఆపోజిట్లో ఉన్నటువంటి రత్నాన్ని ధరిస్తే దీన్ని కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ థియరీ అస్సలు లేదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎవ్వరికీ ఇది అర్థం కాలేదు అసలు. ఇదేంటి నీచగ్రహము, ఒక ఒక రాశిలో నీచగ్రహం ఉంటే దాని ఆపోజిట్లో అది ఉచ్చగ్రహం అవుతుంది, దానికి సంబంధించిన రత్నాన్ని పెడితే ఈ దీనికి ఎట్లా వస్తుంది అని అనుకుంటూ ఉంటాం. కానీ దాని కంట్రోల్లోకి ఇది వెళ్ళిపోతుంది, ఈ నీచత్వాన్ని కంట్రోల్. ఎందుకంటే నీచగ్రహం ఎప్పుడు కూడా కష్టాలను కలిగిస్తుంది కదా, సమస్యలను కలగజేస్తుంది కదా. ఉచ్చగ్రహం ఎప్పుడు కూడా తప్పకుండా మీ యొక్క జీవితాన్ని బాగా ఎన్లైట్ చేస్తుంది. కాబట్టి అది కూడా మనం ఆలోచించాలి. అయితే రత్నాలను ఎప్పుడైతే సూచిస్తామో ఈ జాగ్రత్తలు అన్నీ కూడా పడి రత్నాన్ని ఇవ్వాలి. అమాయకుడు, ఒక జ్యోతిష్యం కోసం వచ్చినటువంటి వ్యక్తి చాలా అమాయకుడు, కష్టాలు పడుతూ డిప్రెషన్లో ఉండి ఎందుకురా ఈ బ్రతుకు అనే పరిస్థితిలో వాడు వస్తాడు. వచ్చిన వాడి మీద మనం ఎక్స్పెరిమెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా? కాదు కదా. వాడి జీవితాన్ని ఎంతవరకు నేను బాగు చేయగలను, వాడిని ఎంత దూరం తీసుకువెళ్ళగలను, ఎన్ని అడుగులు వాడిని వాటితో వేయించగలనని ఒక జ్యోతిష్యుడు ఆలోచించాలే తప్ప నాకేం కాదు కదా, నాకేముంది, డబ్బులు వస్తే సరిపోయింది కదా, అయి అయి మూడు రత్నాలకి బదులు మూడు క్యారెట్లకు బదులు ఏడు ఏడు క్యారెట్లు చెప్తే కొంచెం విలువ పెరుగుతుంది, నాకు కమిషన్ ఎక్కువ దొరుకుతుంది అనుకుంటే కాదు కదమ్మా. అందుకనే ఆ ఏడు క్యారెట్ల బదులు ఒక క్యారెట్ పెట్టినా లాభం అవుతుంది అనుకుంటే ఒక్క క్యారెట్తోనే సరిపుచ్చాలి. కానీ అలా కాకుండా ఏడు క్యారెట్లు చెప్పి వాడిని నిండా ముంచేసి, వాని ఆరోగ్యాన్ని పాడు చేసి, వాని అదృష్టాన్ని పాడు చేసి చివరికి ఏంట్రానంటే ఏమండి రత్నం పెట్టాను ఇలాగ అయిపోయింది నా బతుకు అని అంటే అది కాకుండా చెయ్యా ఇప్పుడు హోమం చెయ్యి అంటారు. సో ఇలాంటివన్నీ పొరపాట్లు రత్నశాస్త్రంలో జరుగుతున్నాయి. కాబట్టి మనం సరి అయినటువంటి అవగాహనతో రత్నాన్ని మనం సూచించినట్టయితే పెడితే కనుక చాలా బాగుంటుంది.
హ్మ్.